నేతలు కావలెను. నేను ముందుగా నుంచి చెప్పిన brs party పని అయిపోయింది, వాళ్ళకి నాయకులు లేరు, క్యాడర్ లేదు, కమిట్మెంట్ లేదు, కథ లేదు, కార్ఖాన లేదని ముందు నుంచి చెప్తూనే ఉన్నా. ఇక కొన్ని రోజులైతే ఆ brs party భవన్ కాడ టులెట్ బోర్డు పెట్టుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. బీఆర్ఎస్లో గడ్డు పరిస్థితి, ఎమ్మెల్యేలు పార్టీ మారిన సెగ్మెంట్లతో నేతలు నిల్. రాజేంద్ర నగర్, స్టేషన్ ఘన్పూర్ మినహా ఉప ఎన్నికలు వస్తే గట్టెక్కడం కష్టమే. ఎమ్మెల్యేలను ఇన్ఛార్జీలుగా చేయడం వల్లే ఇదంతా. ఇప్పటికీ నియోజకవర్గాలపై దృష్టి సారించని అధిష్టానం ఫోకస్ పెంచాలంటూ క్యాడర్ నుంచి ప్రెజర్ అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. వీళ్ళు ఏం ప్రెజర్ ఏ ఫోకస్ పెంచినా కెమెరామెన్ ఫోకస్ కరు అన్న కూడా ఫోకస్ పెరిగేటట్లేదు. నేనే బయలుదేరుతా అన్నాడు బాపు, మరి ఇదివరకు ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటకు వెళ్తలేడు. ఇక brs party అగమ్య గోచరంగానే ఉంది. అంతర్గతంగా ఫైటింగ్ నడుస్తున్నాయట, కవితక్క గట్టిగానే పంచాయతీ పెడుతుందట, ktr గట్టిగానే పంచాయతీ పెడుతున్నట, హరీష్ రావు ఏం చేయాలనే దిక్కుతోచని స్థితిలో ఉన్నాడు. ఏమవుతుందేమో. brs అధిష్టానం త్వరలో ఉప ఎన్నికలు వస్తాయని పదే పదే చెబుతూ పార్టీ నేతలు కార్యకర్తలకు ధైర్యాన్ని నూరిపోస్తున్నది. కానీ ఆయా నియోజకవర్గాల్లో పార్టీ ఉప ఎన్నికలు వస్తే మేమే గెలుపు, వస్తే మాదే గెలుపు అని ఇది ఎందుకంటారు ఎరికైనా మీకు ఒక క్లారిటీ ఇస్తాయి నూరి. ఉప ఎన్నికలు వచ్చే అవకాశం లేదు. అసెంబ్లీలో కదా రేవంత్ రెడ్డి చెప్పినట్టు వాస్తవానికి అట్లా చెప్పొద్దని చెప్పి కోర్టు మొట్టికాయలు వేసినప్పుడు కూడా ఇవి గిదే రాజ్యాంగం, గిదేలా గిదే చట్టం ఉంది. మీరు అధికారంలో 10 ఏళ్ళు ఉన్నప్పుడు ఏదైతే చట్టాలు ఉన్నాయో ఇప్పుడు గవే ఉన్నాయి, కొత్తగా మార్పులు చేర్పులు ఏం జరగలేదు. సో ఇప్పుడే ఏదో ఎన్నికలు వస్తాయి అని మీరు ఏదో మభ్య పెట్టుకుని తప్పితే ఆ ఎన్నికలు వచ్చే పరిస్థితి లేదని చెప్పేసి ఒక రకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు. అందరు కూడా తెలిసిందే ఉప ఎన్నికలు వచ్చే అవకాశం లేదని. ఆ కోర్టులలో జాప్యం జరుగుతూనే ఉంటుంది. అయితే ఈ ఉప ఎన్నికలు వస్తాయని వీళ్ళు ఎందుకంటారు ktr అండ్ కో అంటే, ఇవి ఉన్న కాస్త ఎమ్మెల్యేలు జారిపోతారేమో, వాళ్ళు ఆయనతో పోయి కాంగ్రెస్లో జాయిన్ అవుతారేమో, ఇట్లా చెప్తే మళ్ళీ టికెట్లు వస్తే అవకాశం వస్తుంది, వ్యతిరేకత ఉంది కాంగ్రెస్ మీద, మళ్ళీ మనమే వెళ్తామని ఏదో సొల్లు చెప్పుకుంటూ వస్తే మన ఎంబడ ఎమ్మెల్యే ఉన్న 4 ఎమ్మెల్యేలను కాపాడుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ సొల్లు చెప్పుకుంటూ వచ్చారు అన్నట్టు. ఓకే, ఈ క్రమంలో ఉప ఎన్నికలు వస్తే ఎవరిని నిలుపుతారనే దానిపై చర్చ జరుగుతున్నది. సిట్టింగ్ ఎమ్మెల్యేలపై పోటీ చేయాలంటే అంతే బలమైన నేత పార్టీకి అవసరం. కానీ అలాంటి వారు ఎవరికి నియోజకవర్గంలో పార్టీ బాధ్యతలు అప్పగిస్తారని ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. 2 నియోజకవర్గాల్లో మాత్రమే నేతలు యాక్టివ్గా ముందుకు సాగుతున్నారు. ఒకవేళ బైపోల్ వస్తే ఎలా విజయం సాధిస్తారనేది ఇప్పటికీ పార్టీలో చర్చనీయాంశమైంది. పదే పదే అదే మాట. రాష్ట్రంలో 2023లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో brs party 39 సెగ్మెంట్లలో విజయం సాధించింది. పార్టీ అధికారం కోల్పోవడం ప్రధాన ప్రతిపక్షానికి పరిమితమైంది. దీంతో 10 మంది brs టికెట్పై గెలిచిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారు. వారిలో ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పార్లమెంట్ ఎన్నికల్లో సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ నుంచి పోటీ చేశారు. దీనిపై brs కోర్టును ఆశ్రయించింది. దాంతో పాటు పార్టీ మారిన మరో 9 మంది ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు వేయాలని సుప్రీంకోర్టును ఆశ్రయించగా కోర్టులో విచారణ కొనసాగుతోంది. వారిపై వేటు తప్పదని, ఉప ఎన్నికలు వస్తాయని brs అధిష్టానం ప్రతి సమావేశంలోనూ మీడియా వేదికగానూ చెప్తూ వస్తోంది. పార్టీ క్యాడర్ నేతలు సన్నద్ధం కావాలని పిలుపునిస్తోంది. ఇంతవరకు బాగానే ఉన్నా అసలు ఆయా నియోజకవర్గాల్లో పార్టీ నుంచి పోటీ చేసే అభ్యర్థులు ఎవరనేది ఇప్పటివరకు అధిష్టానం స్పష్టం చేయలేదు. యాడికలు చెప్తారు, కష్టం ఏం చేసినా ఈ ఉప ఎన్నికలు వచ్చేది లేదు, సచ్చేది లేదు, నిలబడ్డా గెలిచేది లేదు.
నాకు తెలిసి brs party పని ఖతం అయిపోయింది. ఈ బీజేపీ వాళ్ళు జరంత గట్టిగా ఉంటే ప్రధాన ప్రతిపక్షం వాళ్ళే అయ్యేటోళ్ళు, వాళ్ళు ఇంకా అధ్వానం అయిపోయారు కాబట్టి జర మీ ఆటలు కొనసాగుతున్నాయి. brs జరంత ఆడాడ కనబడుతుంది కాబట్టి, బీజేపీ జరంత వీక్ ఉంది కాబట్టి brs జరంత స్ట్రాంగ్ కనబడుతుంది అంతే. వీళ్ళు గట్టిగా ప్రయత్నం చేస్తే ఫస్ట్ లీడ్లు ఉండాల్సిన వాళ్ళు కనీసం సెకండ్ లీడ్లో ఉండేటోళ్ళు. సో బీజేపీ పరిస్థితి అయితే అట్లా అయిపోయింది.